శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం ధనుసు రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకుంటే, అంటే ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుంది, అలాగే ఏ రాశి వాళ్ళని చేసుకుంటే కలిసి వస్తుంది, ఏ రాశి వాళ్ళని చేసుకుంటే వాళ్ళ జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాలని చేరుకుంటారు, ఏ రాశి వాళ్ళని చేసుకుంటే సామాజికంగా, ఆర్థికంగా, మానసికంగా మంచి స్థితికి వెళ్ళగలుగుతారు అనేటువంటి విషయాల్ని మనం తెలుసుకుందాం. అయితే ఎప్పుడైనా సరే ఇద్దరి వివాహ పొంతన చూసేటప్పుడు ఆ ఇద్దరి జాతకాలని కూలంకషంగా పరిశీలించిన తర్వాతనే మనం ఈ వివాహం ఈ వివాహం చేయవచ్చు, అలాగే వీళ్ళ మధ్య బంధం బాగుంటుంది అనేటువంటిది చెప్పాలి. అయితే ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నామంటే, ముందుగా మనం వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని కనుక తెలుసుకోగలిగినట్లయితే, మనం గతంలో ఏమన్నా పొరపాట్లు జరిగి వేరే రాశి వాళ్ళని, అంటే ఏ సరిపడని రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే కొన్ని ఇబ్బందులు కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీటిని గమనించుకుని లోపాలు సరిచేసుకోవటానికి, అదేవిధంగా జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకమైన రెమెడీస్ని పాటించి గతంలో ఏదన్నా పడనటువంటి రాశుల వాళ్ళని చేసుకున్నప్పుడు వాళ్ళకి కలిగినటువంటి గొడవలు, ఘర్షణలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, మానసికమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు వాటిని సరిచేసుకుని జీవితంలో ముందడుగేయటానికి ఉపయోగపడుతుందని మీకు ఈ విషయాల్ని తెలియచేయటం జరుగుతోంది. అయితే ధనుసు రాశి అనగానే మొట్టమొదట మూలా నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ప్రథమ పాదం మాత్రం ఈ ధనుసు రాశి కిందకి వస్తుంది. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళు సహజంగానే మంచి స్వతంత్రమైనటువంటి జీవితాన్ని గడుపుతారు, మంచి స్వేచ్ఛ, మంచి స్వతంత్రమైనటువంటి భావజాలాన్ని కలిగి ఉంటారు. మొండిగా అయినా సరే మంచి కార్యక్రమాల్ని చేయాలనేటువంటి పట్టుదల కలిగి ఉంటారు. అలాగే న్యాయానికి ధర్మానికి పెద్దపీట వేస్తారు. అంటే మనం న్యాయబద్ధంగా ఉండాలి, మనం ధర్మబద్ధంగా ఉండాలి, మనం తప్పు చేస్తే ఎలాగా పనికిరాదు అనేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ధనుసు రాశి వాళ్ళు, అలాగే ఆధ్యాత్మికంగా మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి ధనుసు రాశి వాళ్ళకి సరైన జీవిత భాగస్వామి లభించేటట్లయితే వాళ్ళ జీవితం మరింత ఉన్నతమైనటువంటి స్థితికి, ఉచ్చ స్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది. గనక మంచి రాసుల్ని, మంచి జాతకుల్ని గనక వీళ్ళు వివాహం చేసుకుని మంచి స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ, మొట్టమొదటిగా ఈ ధనుసు రాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే కొంచెం దూకుడు స్వభావం, తొందరపాటుతనం, తొందరగా నిర్ణయం తీసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు, కొంచెం స్పీడ్ ఉన్నటువంటి మేషరాశికి వాళ్ళని చేసుకున్నటువంటి ధనుసు రాశి వాళ్ళకి మంచి వివాహ బంధం అయితే ఏర్పడుతుంది. అయితే వీళ్ళ మధ్య బంధం ఏర్పడిన తర్వాత వీళ్ళకి మంచి లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. అంటే ఆర్థికంగా మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళతారు, మంచి పొజిషన్కి వెళ్తారు, గృహవాహన సౌఖ్యాలు అమర్చు అమర్చుకుంటారు, మంచి ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన పదవులు పొందగలుగుతారు. రాజకీయంగా సామాజికంగా ఉచ్చ స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి ఈ ధనుసు రాశి వాళ్ళకి, ఈ మేషరాశి వాళ్ళకి లభిస్తుంది. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో చిట్ట చివరిగా మేషరాశి వాళ్ళదే పైచేయి అవుతుంది. ఇక ధనుసు రాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన ఖచ్చితంగా వీళ్ళ మధ్య గొడవలు జరగటం కానీ, వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి రావడం వలన వీళ్ళిద్దరి మధ్య వివాహం ఎంత మాత్రం చేయరాదు. కారణం ఏంటంటే వీళ్ళ షష్టాష్టక స్థితి వలన మనం బలవంతంగా వివాహం చేసినా సరే గ్రహస్థితులు కొద్దిగా వ్యతిరేకంగా ఉన్నా వీళ్ళు విడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కారణం ఏంటంటే కళాదృష్టి ఉన్నటువంటి, సహజంగా ఉన్న దాంట్లో సర్దుకుపోయేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళకి పట్టుదలగా ఏదైనా సరే సాధించాలనేటువంటి ధనుసు రాశి వాళ్ళ యొక్క ఒక తీవ్రమైన స్వభావం నచ్చక దూరంగా వృషభ రాశి వాళ్ళు పారిపోవటం జరుగుతుంది. కనుక వీళ్ళ మధ్య ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహం పనికిరాదు. ఇక ధనుసు రాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే మంచి సరస సంభాషణలు, మంచి సరదాగా మాట్లాడుతూ, నవ్వుతూ మాట్లాడుతూ, నవ్విస్తూ మాట్లాడుతూ, వ్యంగ్యంగా వెటకారంగా ఎంతో సరదాగా ఉండేటువంటి మిథున రాశి వాళ్ళ యొక్క మనస్తత్వం ఈ ధను ధనుసు రాశి వాళ్ళకి తొందరగా కొరుకుడు పడదు. అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సమసప్తక స్థితి వలన నువ్వా నేనా అనేటువంటి స్థితికి ఏర్పడి కొంచెం ఇబ్బందులకి గురవుతారు. కనుక వీళ్ళకి తప్పనిసరి అయితేనే వాళ్ళ వాళ్ళ జాతకాలను చూసి వివాహం చేయటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక ధనుసు రాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళని వివాహం చేసుకునేట్లయితే ధనుసు రాశి వాళ్లకు ఉన్నటువంటి మొండి పట్టుదల, కర్కాటక రాశి కర్కాటక రాశి వాళ్లకు ఉండేటువంటి మృదువైన స్వభావం, సున్నితమైన పరిస్థితి, కుటుంబానికి విలువిచ్చేటువంటి విషయాలన్నీ కూడా ధనుసు రాశి వాళ్ళకి కొంచెం సిల్లీగా అనిపించటం, కొంచెం ఏముంది ఇందులో అనిపించేటువంటి పరిస్థితి ఉండటం వలన వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన, అంటే ధనుసు రాశికి కర్కాటక రాశికి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన వాళ్ళు విడిపోవటం కానీ వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఏ ఇబ్బందులు అయితే ఉంటాయో ఆ ఇబ్బందులన్నింటినీ వాళ్ళు అనుభవించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ వీలైనంత వరకు ధనుసు రాశి వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళని ఇచ్చి వివాహం చేయటం అనేటువంటిది పనికిరాదు. ఇక ధనుసు రాశి వాళ్ళు సింహరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే ఇద్దరు దృఢమైన స్వభావం కలిగి ఉంటారు. అంటే ధనుసు రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు. అలాగే డిసిప్లిన్డ్ మేనర్ అంటే బాగా క్రమశిక్షణ కలిగి ఉన్నటువంటి ఈ సింహరాశి వాళ్ళు, దృఢమైన మనసు, దృఢమైన శరీరం ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి ఈ ధనుసు రాశి వాళ్ళకి మధ్య ఉన్నటువంటి వివాహ బంధం ఏదైతే ఉంటుందో మంచి ఉన్నతమైన విజయాలని, మంచి లక్ష్మీ కటాక్షాన్ని సూచిస్తుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య వివాహం అనేటువంటిది ఆర్థికంగా నూటికి నూరు శాతం మంచి ఆర్థికమైన అభివృద్ధిని సూచించేటువంటి దిశగా ప్రయాణం చేస్తుంది. అయితే వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఉన్నటువంటి ఇబ్బందుల్ని కాస్త పరిశీలించి వీళ్ళకి వివాహం చేయడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అయినా ఓవరాల్గా ఆలోచిస్తే ఈ ధనుసు రాశి వాళ్ళకి సింహరాశి వాళ్లతో నిర్ద్వందంగా జాతకం ఏమాత్రం కలిసినా కూడా కళ్ళు మూసుకుని వివాహం చేయవచ్చు. దానివల్ల ఇరువురు కూడా ఆర్థికంగా ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితిని పొంది తీరతారని తెలియచేయటం జరుగుతోంది. ధనుసు రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే ఈ ధనుసు రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళని ప్రోత్సహించి వెన్నుతట్టి ముందుకు నడిపించటం వలన వీళ్ళు మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళతారు. సామాజికంగా, ఆర్థికంగా మంచి ఉన్నతమైన పదవులు, విజయాల్ని పొందుతారు. లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. ఆర్థికంగా మంచి బలమైనటువంటి స్థితిని పొందుతారు. మంచి సంతానాన్ని పొందుతారు. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళు ఒక్కొక్కప్పుడు చాలా ఆవేశంగా, మూర్ఖంగా ప్రవర్తించేటువంటి ప్రవర్తన వలన కన్యారాశి వాళ్ళు కొంచెం మానసికంగా ఇబ్బంది పడి భయభ్రాంతులకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక కొద్దిగా జాతకాలను పరిశీలించిన తర్వాత వీళ్ళిరువురికి ఖచ్చితంగా వివాహం చేయవచ్చు. ఇక ధనుసు రాశి వాళ్ళు తులారాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య జీవితం రైలు పట్టాల్లాగా నడుస్తుంది. అంటే ఏంటంటే న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా ఉండేటువంటి తులారాశి వాళ్ళు, న్యాయం ధర్మం అంటూ పాకులాడేటువంటి ధనుసు రాశి వాళ్ళు, వాళ్ళిద్దరి జీవితం వాళ్ళు వివాహం చేసుకునేటట్లయితే మంచి స్థితి అయితే ఉంటుంది. కానీ ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి జీతం వాళ్ళది, ఎవరి వ్యాపారం వాళ్ళది, ఎవరి వ్యవహారం వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి కావాల్సినటువంటి పరిస్థితి వాళ్ళది అనేటువంటి స్థితిగా వీళ్ళిద్దరి జీవితం నడుస్తుంది కనుక కొద్దిగా ఆలోచించి ధనుసు రాశి వాళ్ళకి తులారాశి వాళ్ళ నుంచి వివాహం చేయవచ్చు. ఇక ధనుసు రాశి వాళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళ నుంచి వివాహం చేసినట్లయితే సహజంగానే ఆవేశం, ప్రేమ, ఈర్ష్య, అసూయ, అలాగే విపరీతమైన మమకారం, అలాగే మంచి అభిమానం, పది మందికి సాయం చేసే స్వభావం, తేడా వస్తే తాట తీసేటువంటి స్వభావం ఉన్నటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఒక్కొక్కసారి ఈ ధనుసు రాశి వాళ్ళని తీవ్రంగా భయభ్రాంతులకు గురి చేయటం వలన వీళ్ళిద్దరి మధ్య ఖచ్చితంగా ఘర్షణలు వస్తాయి. కనుక కొన్ని జాగ్రత్తలు పాటించి వీళ్ళిద్దరి మధ్య వివాహాన్ని చేయవచ్చు. కారణం ఏంటంటే ధనుసు రాశికి వృశ్చిక రాశికి మధ్య ఉన్నటువంటి ద్విద్వాస స్థితి వలన కొంచెం ఆలోచించి వీళ్ళ మధ్య వివాహం చేయటం చెప్పదగినటువంటి సూచన. ఏంటంటే అది ధనుసు రాశి స్త్రీకి వృశ్చిక రాశి పురుషుడితో వివాహం చేసేటట్లయితే ఆ వృశ్చిక రాశి పురుషుడు ఆర్థికంగా, సామాజికంగా మంచి ఉన్నత స్థితిని పొందుతాడు, మంచి లక్ష్మీ కటాక్షాన్ని పొందుతాడు. అలా కాకుండా ధనుసు రాశి పురుషుడికి వృశ్చిక రాశి స్త్రీనిచ్చి వివాహం చేసేటట్టయితే వాళ్ళిద్దరి మధ్య గొడవలు, ఘర్షణలు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలిగి ఒక్కొక్క సమయంలో ఆరో ఆరోగ్యాలు పాడైపోయి ఆ మానసికంగా, శారీరకంగా కుంగిపోయే పరిస్థితి వస్తుంది. కనుక ఈ జాగ్రత్తలు పాటించి వాళ్ళ జాతకాలు చూసిన తర్వాత మాత్రమే ధనుసు రాశి వాళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళతో వివాహం చేయటం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఇక ధనుసు రాశి వాళ్ళు వాళ్ళ స్వంత రాశి అయినటువంటి ధనుసు రాశి వాళ్ళతో వివాహం చేసేటట్లయితే సహజంగానే స్వయం ప్రతిపత్తి, స్వతంత్ర ఆలోచనలు, న్యాయం, ధర్మం అనేటువంటి పాకులాడే మనస్తత్వం, ధైర్యం, పట్టుదల ఇట్లాంటివన్నీ ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళు వాళ్ళ రాశి వాళ్ళని వివాహం చేసుకుంటే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. రెండు కత్తులు ఒక వరలో ఇమడవు కనుక వీలైనంత వరకు ధనుసు రాశి వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళని ఇచ్చి వివాహం చేయరాదు. అంతేకాకుండా ఒకవేళ అలా చేసినప్పుడు ఇద్దరికీ ఒకేసారి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వచ్చినప్పుడు ఆ బాధల్ని భరించలేరు గనక విడిపోయే పరిస్థితి వస్తుంది. కనుక వీళ్ళకి వీలైనంత వరకు ధనుసు రాశి వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళనిచ్చి వివాహం చేయరాదు. ఇక ధనుసు రాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళ నుంచి వివాహం చేసేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ద్విద్వాదశ స్థితి వలన సహజంగానే మకర రాశి వాళ్ళు మంచి జనాకర్షణ, ధనాకర్షణ కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు ప్రజా సంబంధాలు, పబ్లిక్ రిలేషన్స్ చాలా బాగా మెయింటైన్ చేస్తారు. అటువంటి ఆకర్షణ శక్తి కలిగినటువంటి మకర రాశికి ధనుసు రాశికి ద్విద్వాదశ స్థితి ఉండటం వలన కొద్దిగా ఆలోచించిన తర్వాతనే వీళ్ళకి వివాహం చేయాలి. అంటే ముఖ్యంగా మకర రాశి స్త్రీకి ధనుసు రాశి పురుషుడినిచ్చి వివాహం చేసినట్లయితే ఈ ధనుసు రాశి పురుషుడు ఆర్థికంగా, సామాజికంగా, పబ్లిక్ రిలేషన్స్ పరంగా ఎంతో విజయాల్ని సాధిస్తాడు. మంచి మంచి ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందుతాడు. మంచి పదవులు, ఆరోగ్యం, ధనం పొందగలుగుతాడు. అలా కాకుండా మకర రాశి పురుషుడికి ధనుసు రాశి స్త్రీనిచ్చి వివాహం చేసినట్లయితే వీళ్ళ మధ్య ఖచ్చితంగా మనస్పర్ధలు, గొడవలు వచ్చి ఆరోగ్యపరంగా ఇబ్బందులు వచ్చి ఒకళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది కనుక ఇటువంటి వివాహం చేయరాదు. అంటే మకర రాశి పురుషుడికి ధనుసు రాశి స్త్రీనిచ్చి వివాహం చేయరాదు. ఈ జాగ్రత్తలు పాటించి వీళ్ళ మధ్య వివాహ బంధాన్ని ఏర్పరచడం మంచిది. ఇక ధనుసు రాశి వాళ్ళకి కుంభరాశి వాళ్ళనిచ్చి వివాహం చేసేటట్లయితే వీళ్ళ మధ్య ఉన్నటువంటి మంచి ఆకర్షణ శక్తి మంచి బంధానికి, వివాహ బంధానికి దారితీస్తుంది. అలాగే వీళ్ళిద్దరూ ఒకరినొకరు పరస్పరం గౌరవించుకుంటారు. ఊహాజీవులు, అలాగే ఆవేశపరులైనటువంటి కుంభరాశి వాళ్ళని, అలాగే ప్రేమాస్పదులు, అలాగే ఒక భవిష్యత్ జ్ఞానాన్ని కలిగినటువంటి కుంభరాశి వాళ్ళు, అలాగే మంచి మానసిక స్థితి, మానసిక పరిణితి కలిగినటువంటి కుంభరాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళని త్వరగా ఆకర్షిస్తారు. కనుక వీళ్ళిరువురి మధ్య చక్కగా స్పష్టంగా వివాహం చేయవచ్చు. వాళ్ళిద్దరి జాతకాలు ఏమాత్రం కలిసినా కూడా కళ్ళు మూసుకుని వీళ్ళిద్దరి మధ్య వివాహాన్ని చేయవచ్చు. మంచి ఆర్థికపరమైన లాభాన్ని వీళ్ళిరువురు పొందగలుగుతారు. లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు. గొప్ప స్థితికి వెళతారు. వీళ్ళ సంతానం కూడా ఉన్నతమైన స్థితిలో ఉంటుంది అని చెప్పడంలో ఆలోచించవలసిన అవసరమే లేదు. ఇక ధనుసు రాశి వాళ్ళు మీనరాశి వాళ్ళని వివాహం చేసుకునేట్లయితే పట్టుదల కలిగినటువంటి ధనుసు రాశి వాళ్ళు మృదు స్వభావం, ఉన్న దాంట్లో సర్దుకుపోయే మనస్తత్వం, అలాగే మనసులో ఎన్ని కోరికలు ఉన్నా బయటికి చెప్పకుండా దాచుకునేటువంటి సున్నితమైన మనస్తత్వం కలిగినటువంటి మీనరాశి వాళ్ళు బయటికి గనక చెప్పేటట్లయితే పది మంది నాలుగు రకాలుగా అనుకుంటారు. కనుక ఆ బాధ ఏదో మనమే పడదామనే అనుకునేటువంటి ఈ మీనరాశి వాళ్ళకి ఈ ధనుసు రాశి వాళ్ళకి వివాహం చేసినట్లయితే మంచి సంతానం కలుగుతుంది, మంచి ఆరోగ్యం కలుగుతుంది. అలాగే జీవితంలో ఎన్నో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తారు. అలాగే దేశాన్ని ఏలగలిగినటువంటి సంతానం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఉన్నతమైన స్థితిని పొందుతారు. కనుక ఏమాత్రం జాతకాలు కలిసినా ఈ ధనుసు రాశి వాళ్ళు మీనరాశి వాళ్ళని చక్కగా వివాహం చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ ధనుసు రాశి వాళ్ళు పన్నెండు రాశి వాళ్ళ పన్నెండు రాశుల వాళ్ళతో వివాహ బంధాన్ని ఏర్పరచుకోవటం జరుగుతుంది. అయితే మనం గతంలోనే ఈ ధనుసు రాశి వాళ్ళకి సరిపడనటువంటి మిథున రాశి, కర్కాటక రాశి, వృషభ రాశి వాళ్లతో వివాహం జరిగినట్లయితే ఏం చేయాలి అంటే, అటువంటి సరిపడని రాశుల రీత్యా వీళ్ళకి వివాహం జరిగినట్లయితే వీళ్ళు అనేక రకాలైన ఇబ్బందులకు గురవుతున్నప్పుడు జ్యోతిష్ శాస్త్ర రీత్యా కొన్ని ప్రత్యేకమైన రెమెడీస్ పాటించి వాళ్ళు ఆ సమస్యల్లోంచి బయటపడేందుకు అవకాశం ఉంటుంది. కనుక ఆ రెమెడీస్ పాటించి మంచి స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలా ధనుసు రాశి వాళ్ళు చక్కగా వాళ్ళకి సూట్ అయ్యేటువంటి రాశుల వారిని వివాహం చేసుకుని మంచి ఆర్థిక అభివృద్ధిని, అలాగే జీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉచ్చ స్థితిని పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.